ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ అసోసియేషన్ తరపున రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ వినతి పత్రం అందజేశారు. ఇందులో భాగంగా Kurnool జిల్లా emmiganur ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డికి emmiganur విద్యుత్ లీడర్స్ వారి సమస్యలను వివరిస్తూ వినతిపత్రం సమర్పించారు. వినతి పత్రం అందుకున్న ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించి తక్షణమే ప్రభుత్వానికి తమ సమస్యలను తెలియజేస్తానని హామీ ఇచ్చారు.
ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ తరపున ఈరోజు emmiganur నియోజకవర్గ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న విద్యుత్ మీటర్ రీడర్స్కు ఉద్యోగ భద్రత మరియు కనీస వేతనం అమలు చేయాలని అప్పుడు ఉన్న ప్రభుత్వము మాకు చాలా చాలా ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలోన దాదాపుగా మాకు న్యాయం చేస్తారని కోరుతూ జయనాగేశ్వర రెడ్డి గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఇదే విధంగా యువగళంలో నారా నారా లోకేష్ అన్న గారికి మా సమస్యలను క్షుణ్ణంగా వివరించడం జరిగినది. మరియు అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మా యొక్క సమస్యలను వివరించడం జరిగింది. దాదాపుగా కుటుంబ ప్రభుత్వంలోన మాకు న్యాయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ తరపున రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్న తమ నియోజకవర్గంలో ఉన్న శాసనసభ్యులందరూ కూడా మా యొక్క సమస్యల మీద రిప్రజెంటేషన్ ఇవ్వాల్సింది ఇవ్వాలని చెప్పి రాష్ట్ర కమిటీ సూచన మేరకే మేము ఇవాళ emmiganur నియోజకవర్గంలో ఉన్న డాక్టర్ బిబి జయనాగేశ్వర సార్ గారిని మా యొక్క సమస్యల పట్ల వివరించడం జరిగింది. సార్ కూడా సానుకూలంగా స్పందించారు. మీ యొక్క సమస్యల పట్ల శాఖ మంత్రి గారికి మరియు నారా లోకేష్ అన్న గారికి మీ యొక్క సమస్యల పట్ల సానుకూలంగా గవర్నమెంట్ ఉంది. దాదాపుగా ఇరవై సంవత్సరాలుగా డిపార్ట్మెంట్ నమ్ముకొని పనిచేస్తున్నాం మేము.